Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎలాంటి లక్షణాలున్న స్త్రీ భార్యగా వస్తే ఆ భర్త అదృష్టవంతుడవుతాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితానికి సంబంధించిన పలు ముఖ్యమైన విషయాల గురించి పెద్దవాళ్ళు, చాణక్యుడు పలు అభిప్రాయాలను వివరించారు. వారు చెప్పిన కొన్ని విషయాలు కఠినంగా అనిపించినా తప్పు ఒప్పుల మధ్య వ్యత్యాసాలు తెలుపుతాయి. ఒక మనిషి జీవితంలో విజయం సాధించేలా వీరి మాటలు ఉంటాయి. ఈ క్రమంలోనే ఎలాంటి స్త్రీలను వివాహం చేసుకుంటే మంచిదో వివరించారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు ఎక్కువగా సున్నితంగా ఉంటారు. సంతోషమైన, విచారమైన మొదట ఏడుస్తారు. అలాంటి స్త్రీలు చాలా మంచివారు. ఏడ్చే స్త్రీల పాత్ర చాలా విచిత్రంగా ఉంటుంది. అలాంటి స్త్రీలను పెళ్లి చేసుకున్న వారు నిజంగానే అదృష్టవంతులని చాణక్యనీతి చెబుతుంది. ప్రతి చిన్న విషయానికి ఏడిస్తే అలాంటి స్త్రీల మనసు బంగారం. పురుషులందరూ అలాంటి స్త్రీని గౌరవించాలి. ఇలాంటి వారు నాణ్యమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఎన్ని గొడవలు జరిగినా తను అమితంగా ప్రేమించే భర్త లేదా ప్రేమికుడే కావాలి అనుకునే స్త్రీలను కూడా అస్సలు వదిలిపెట్టకూడదు. సున్నితంగా ఉండే స్త్రీలు ఎదుటివారి భావాలను కూడా గౌరవిస్తారు. కుటుంబం అంతా సంతోషంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. ఇంట్లోని పొరుగువారితో బాగా కలిసిపోయే స్త్రీలను పొందటం చాలా మంచిది. అదేవిధంగా స్త్రీలు ఎక్కువగా కేకలు పెట్టడం, ఏడవటం వల్ల అనేక రకాలైన తీవ్రమైన వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. అదేవిధంగా ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. నిదానంగా ఉండే మహిళలు ఎవరిని ఆకలితో ఉండనివ్వరు. అలాగే ఇంటికి వచ్చిన వారిని ఆకలితో పంపించరు. వీరికి ఇలాంటి మంచి గుణం ఉంటుంది. ఇలాంటి స్త్రీల వలన పురుషులకు అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఇలాంటి లక్షణాలున్న మహిళలను ఎప్పటికీ పురుషులు కోల్పోకూడదు. స్త్రీలను గౌరవిస్తే కుటుంబం సంతోషంగా ఉంటుంది. వారిని ఎట్టి పరిస్థితుల్లో కించపరచకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.